ఆర్థిక సహాయాన్ని ప్రకటించడం జరిగింది. అలాగే మట్టి కోసము కొంత డబ్బులు ఖర్చు పెట్టామని తెలియజేస్తే మొత్తం పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. ఈ
అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మరొక్కసారి ఇక్కడ సభా నిర్వాహకులు ఆదిరెడ్డి వాసు గారికి, ఆదిరెడ్డి అప్పారావు గారికి, అలాగే మాజీ రుడా చైర్మన్ మా అత్యంత
వెంకటరమణ చౌదరి గారికి ధన్యవాదాలు. చల్లా శంకరరావు గారిని ప్రసంగించాల్సి కోరుతున్నాను.
నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఒకసారి వారిని స్మరించుకుంటూ, ఈ వేదిక అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనకి అమరావతి అనే దాన్ని, క్యాపిటల్ని భారతదేశంలోనూ అగ్రగామైనటువంటి.
మిత్రులు రాజమహేంద్ర శాసనసభ్యులు వాసు గారు, ఈనాటి ఈ సమావేశ ముఖ్య అతిథులు జోన్ టూ కోఆర్డినేటర్ సుజయ్ కృష్ణ రంగారావు గారిని మనంత బలోపేతం చేసుకునే దిశగా కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే కాల భావం, అనేక మంది వక్తలు, అదేవిధంగా సమయభావం.
ఆదిరెడ్డి వాసు గారికి, అలాగే జోన్ టూ అబ్జర్వర్ అయిన సుజయ్ కృష్ణ రంగారావు గారికి, అలాగే రుడా చైర్మన్ కౌన్సిలర్గా, కార్పొరేటర్గా రిజర్వేషన్ తీసుకురాబట్టి ఈరోజు ఎంతో మంది తెలుగుదేశం పార్టీలో బీసీలు అధిక సంఖ్యలో నాయకులు తయారవడానికి ఆ రోజు నందమూరి తారక రామారావు గారు తీసుకొచ్చిన ఒక్క రిజర్వేషన్ అని చెప్పి మేము నిజంగా సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాం.
సంబంధించి మహానాడు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి అధ్యక్షత వహించినటువంటి మీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, అలాగే మనకి ఇక్కడ మనం నడుపుతున్నాం. చిన్న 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 లోటుపాట్లు జరిగినా మనం సమర్థించుకోవాలి. ప్రతి కార్యక్రమంలో కూడా ఏదో ఒక చిన్న చిన్న లోటుపాట్లు జరుగుతూ ఉంటాయి. దానికి మనం సీరియస్గా తీసుకుంటే మన పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశమే క్రమశిక్షణ. క్రమ
యొక్క ఆత్మగౌరవం కోసం, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేటువంటి సిద్ధాంతం కోసం, ఈ ఆంధ్ర రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల కోసం ఆనాడు ఏదైతే జ్యోతిరావు పూలే గారు కానీ అంబేద్కర్ ఆలోచన ఏదైతే ఉందో దానిని ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల్ని ముందుకు నడిపించాలని.
చెప్పిన తలంపుతోటి రైతు సోదరులందరూ కూడా.
మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత అటవీ శాఖ కార్పొరేషన్ చైర్మన్ సుజయ్ రంగారావు గారికి, అలాగే వేదిక పైన ఉన్న కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు గారికి, నిడదవోలు మాజీ శాసనసభ్యులు మరియు కార్పొరేషన్ చైర్మన్ బూరుగుపల్లి శేషారావు గారికి, అలాగే అనపర్తి ఇన్‌ఛార్జ్ సోదరులు మనోజ్ గారికి, అలాగే రాజానగరం ఇన్‌ఛార్జ్ అన్న రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, మాజీ శాసన మండలి సభ్యులు ఆదిరెడ్డి అప్పారావు గారికి, మాజీ గుడా చైర్మన్ పెద్దలు గన్ని కృష్ణ గారికి, అలాగే వేదిక పైన ఉన్న ఇతర అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. కార్యక్రమానికి విచ్చేసిన పసుపు సైనికులందరికీ కూడా శిరసు వంచి పాదాభివందనాలు చేస్తా ఉన్నా. నిన్నటి వరకు కూడా, రాత్రి వరకు కూడా చాలా పెద్ద వర్షం. ఉదయం వచ్చేసరికి కష్టం తెలుస్తుంది చేసే వాళ్ళకి. టెంట్లన్నీ పడిపోయి ఉన్నాయి. మరలా ఆరో గంట నుంచి ఇక్కడికి వచ్చి నాయకులందరూ కూర్చొని అవన్నీ సరి చేసుకొని జిల్లా నలుమూల నుంచి కానీ ఈ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు కానీ ఏ విధమైన అసౌకర్యం కలగకూడదని ఉదయం ఆరో గంట నుంచి నాయకులు, నాయకురాళ్ళు కూడా అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు అని అంటే అది తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ. చాలా పెద్ద కార్యక్రమం రాజమండ్రి సిటీ నియోజకవర్గం పైన పెట్టారు, సమర్థవంతంగా నడిపారు. ఆలోచన వరకే నాది, ఇవ్వాల్సిన వనరులు ఇచ్చాం, కానీ దాన్ని ఆచరణలో పెట్టింది మాత్రం రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ తెలుగుదేశం కుటుంబ సభ్యులని చెప్పి వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, చిన్నపాటి తప్పులు ఏదైనా ఉంటే, ఎవరైనా ఇబ్బంది కలిగి ఉంటే వారందరికీ కూడా అన్యగా భావించవద్దని కూడా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మీడియా సోదరులందరికీ కూడా నమస్కరించుకుంటూ, ఇది మన అందరి యొక్క పండుగ. హిందువులకి సంక్రాంతి లేకపోతే నూతన సంవత్సరమైన పండుగలు ఉంటాయి, ఉగాది. ముస్లిమ్స్కి రంజాన్ ఉంటుంది, క్రిస్టియన్స్కి క్రిస్మస్ ఉంటది. మరి మరి పసుపు సైనికులకు పసుపు సైనికులకు మహానాడు మన పండుగ. ఇది గొప్ప పండుగ, చాలా ఆనందం కలిగించే పండుగ. కుటుంబ సభ్యులందరూ ఇక్కడికి రావడంతో పాటు విశ్వ
మన అధినేత చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోగలిగామంటే, అదేవిధంగా మన జిల్లాకు సంబంధించి ఏడుకు ఏడు ఎమ్మెల్యే సీట్లు కూడా కూటమి అభ్యర్థులే గెలుపు పొందారంటే అది కేవలం మీ అందరి కృషి అని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ ఎన్నికల సమయంలో మీరు ఏదైతే కష్టపడ్డారో పార్టీకి అంకిత విషయం మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక ప్రత్యేకమైన పరిస్థితి రాష్ట్రంలో ఉన్న ఆనాటి ప్రభుత్వం ఖచ్చితంగా పోవాలని ప్రజలు నిర్ణయించడం జరిగింది. మరి ప్రజల కోరిక మేరకు మనమందరం కూడా ఒక కూటమిగా ఏర్పడి మరి ఆ ప్రభుత్వాన్ని ఓడించడానికి ప్రజలకు అనుగుణంగా పనిచేయడం జరిగింది. దానికి సంబంధించి తెలుగుదేశం పార్టీకి సంబంధించి అనేక త్యాగాలకి గురవలసి వచ్చింది.